ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్రం భారీగా రోజురోజు నిధులు విడుదల చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక తాజాగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నగర వనాల అభివృద్ధికి నిధులు మంజూరు చేసింది కేంద్ర ప్రభుత్వం. ఏపీలోని 11 ప్రాంతాల్లో నగర వనాల అభివృద్ధి కోసం కేంద్రం నిధులు మంజూరు చేసినట్లు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ గారు వెల్లడించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్న నిధులు వెనుక pawan kalyan గారి హస్తం ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే కేంద్ర మంత్రులతో pawan kalyan గారు ఫోన్ చేసి మాట్లాడి ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన అన్ని నిధులను విడుదల చేసేందుకు సహాయపడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో జనసేన అభిమానులు pawan kalyan గారిపై ప్రశంసలు కురిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan గారు రాణిస్తున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ CM pawan kalyan గారి కోసం తాజాగా ఏకంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారట. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా డిప్యూటీ CM వరుస మీటింగ్లతో సమీక్షలతో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా 50 నగరవనాలను అభివృద్ధి చేసినట్లు అధికారులు pawan kalyan గారికి వివరించారట. వచ్చే 100 రోజుల్లో 30 నగరవనాలను పూర్తి చేసి ప్రారంభోత్సవానికి సిద్ధం చేస్తామని వెల్లడించారు.